జై వనమా! వర్ధిల్లాలి వనమా గారి నాయకత్వం! జై వనమా! జై జై వనమా!
వనమా గారి నాయకత్వం! వనమా గారి నాయకత్వం! వనమా గారి నాయకత్వం! వనమా గారి నాయకత్వం! జై కేసీఆర్!
జై కేసీఆర్!
జై కేసీఆర్! జై కేటీఆర్!
ఇంటికి వచ్చా, వచ్చిన ఇంటికి వచ్చి ఫోన్ చేసి ఇంటికి కూడా వచ్చిన, వచ్చేసి వచ్చిన
బీఆర్ఎస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షుడిని. ఈరోజు కొత్తగూడెం నియోజకవర్గం మనకు శాసనసభ్యుడు, మాజీ శాసనసభ్యుడు వనమా వెంకటేశ్వర్లు గారు నవంబర్ పుట్టినరోజు, నవంబర్ 1వ తారీఖు పుట్టినరోజు మేమందరం చేసుకోవటం, అందరం చేయటము మాకు ఎంతో ఆనందం కలిగింది. ఆయన పెద్దమ్మ గుడిలో పూజలు చేసి వాళ్ళ కుటుంబం, వనమా గారు కుటుంబ సభ్యులు సుఖ సంతోషాలతోని ఉండాలని మేము కోరుకుంటున్నాం. మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ నుంచి వనమా గారు పోటీ చేయాలి, మంచి మెజార్టీతోని ఆయన గెలవాలి, మేమందరం చూడాలని ఆయన్ని ఎన్నడూ ఆయన మంచి ఒక పేరున్న అతను, ఒక వనమా వెంకటేశ్వర్లు గారంటే ఒక జిల్లాలో ఆయనకున్న పేరు ఎవరికీ లేదు, అంత మంచి వ్యక్తి. సరే, కొన్ని కారణాల వల్ల ఓడిపోవడం జరిగింది. ఈసారి మంచి మెజార్టీతో వస్తారు. మరి కాంగ్రెస్ గవర్నమెంటు ఇవన్నీ తప్పుడు వ్యవహారాలు, తప్పుడు ప్రసారాలు చేసి వాళ్ళు ముఖ్యమంత్రిగా చేస్తుండు. నిన్నగాక మొన్న ఈ దసరాకి ఒక్కొక్కరికి 800 చీరలు, గ్రూపు డ్వాక్రా వాళ్ళకి రెండు రెండు చీరలు 1600 పెట్టి నేను ఇప్పిస్తాను అని ప్రకటించిండు. అవి ఇయ్యలేకపోయిండు. చూడండి, ఈ డివైడ్కి లైట్లు 3 సంవత్సరాలు అయింది వనమా గారు శాంక్షన్ చేసి లైన్లు ఇచ్చి అన్ని సెట్ చేసి ఉంచిన లైన్లు మన జిల్లాలో ముగ్గురు మంత్రులుండి మరి ఎవరు కూడా ఈ రోజుకి వెలిగిలేకపోయారు.
వడ్లు సన్న వడ్లకి బోనసు 500 రూపాయలు అన్నాడు. ఎవరికి ఇచ్చిండు 500 రూపాయలు? బతుకమ్మ చీరలు అని చెప్పారు. బతుకమ్మ చీరలు ఎవరికి ఇచ్చారు? మరి ఈ కళ్యాణ లక్ష్మి నువ్వు తులం బంగారం ఇస్తా అని చెప్పి ప్రకటించారు. అప్పుడు తులం బంగారం ఎవరికైనా ఇచ్చారా? ఎవరికి ఇవ్వలేదు. మరి గ్రూప్ మన పింఛనీలు 2000 పింఛని 4000 ఇస్తా అన్నాడు, అది లేదు. వికలాంగులకి 4000 పింఛని 6000 ఇస్తా అన్నాడు, అది లేదు. ఇవన్నీ ఎక్కడికెక్కడికి అన్ని వాళ్ళు దోసుకొని తింటమే సరిపోతుంది. వాళ్ళే చెప్తున్నారు. మొన్న నేను కూడా ఈ మన చూసా ఒక ఛానల్లో మన ఏబీ ఛానల్, ఎన్సిన్ ఛానల్ 3 నెలల్లో కాంగ్రెస్ గవర్నమెంట్ కూలిపోతుంది. ఏది రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కూడా చేతులు ఎత్తేసిండు. ఒకప్పుడు అంతా సెట్ చేసిండు. సెట్ చేసుకున్న టయానికి మరి ఇదంతా మళ్ళీ అల్లకల్లోలమైంది, చేతులు ఎత్తేసే పరిస్థితి వచ్చేసింది. అన్ని మరి దళిత బంధు ఎవరికి ఇచ్చిండు? దళిత బంధు ఏమీ లేదు. రైతులు మనం లోన్స్ తీసుకున్న అవన్నీ రద్దు అన్నాడు. అవన్నీ కూడా ఏం చేయలేకపోయారు. ఇవన్నీ అన్ని పిట్టకథలు అల్లటము, ఏదో చేయటము, ఇప్పుడు నేను ఏదో చేస్తాం అని ఏయో ప్రకటించడం, ఇవన్నీ సన్న బియ్యం అంటాడు. సన్న బియ్యం ఎవడు పెట్టిండు? కేసీఆర్ పెట్టిండు. పథకం కేసీఆర్ పెట్టిండు. కేసీఆర్ గెలిస్తే ఆయన మార్చిలో అప్పుడు ఆయన గెలవగానే మార్చిలో సన్న బియ్యం ఇచ్చాడు. ఆ పథకాన్ని నేను పెట్టినా, నేను సన్న బియ్యం ఎత్తన్నా, ఆ సన్న బియ్యం కూడా ఎవరు తినట్లేదు. అంతకుముందు ఇచ్చిన బియ్యం 10 రూపాయలకు అమ్ముకున్నారు, ఇవాళ 15 రూపాయలకు అమ్ముకుంటున్నారు. అవి సన్న బియ్యం కాదు, అన్నం వండినా బాగుంటలా, అవి ఎవరు వాడట్లేదు, బయట అమ్ముకోవటం సరిపోతుంది. ఇవన్నీ ఇవన్నీ ఎన్ని అన్ని అబద్ధాలు చెప్పడం, ఇవన్నీ చేయటము, ఇది మాకు మేము వర్మ గారి నాయకత్వంలో మేము వాళ్ళని నమ్ముకొని మేము నాయకత్వంలో మేము పనిచేస్తున్నాం. వనమా రాఘవ గారు నాయకత్వంలో పనిచేస్తున్నాం. మరి ఆయన ఇప్పటికీ 3 సంవత్సరాలు అయింది. వనమా రాఘవ గారికి సస్పెండ్ ఎత్తేయకపోవటం ఎంతో పార్టీకి చాలా నష్టం జరుగుతుంది. మరి ఆయన పార్టీ సస్పెండ్ ఎత్తేయకపోవటంలో ఆయన ముందుకెళ్ళి ఏం చేయలేని పరిస్థితి. ఆయన అందరూ ఇలా గల్లీ గల్లీకి ప్రతి ఒక్క లీడర్ అయిపోయిండు. నేను లీడర్ అంటాడు, నేను లీడర్ అంటాడు. ఒక వనమారావు గారు వెనక అడిగేశాక అంతా చాలా నష్టం జరుగుతుంది. బీఆర్ఎస్ పార్టీకి చాలా నష్టం జరుగుతుంది. మరి వాళ్ళు ఎందుకు ఆలోచించడం లేదు, ఎందుకు ఎత్తేయటం లేదు, మాకు ఏమి ఈ కారణాలు ఎలా మాకేం తెలియట్లేదండి. మీ అందరికీ మా ఒక అభిమానంతో నేను పిలిచినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతానండి. జై జై వనమా గారు, జై వనమా గారు, జై గారు. వనమా నాయకత్వం, వనమా గారి నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం.
మీ పేరు?
శ్రీరామూర్తి, టీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు.
శ్రీరామ్మూర్తి. చెప్పండి.
అందరికీ నమస్కారం. కొత్తగూడెం నియోజకవర్గం ఇన్ఛార్జి, బీఆర్ఎస్ ఇన్ఛార్జి, అలాగే మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్యే గారు వనమా వెంకటేశ్వరరావు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అట్లాగే పాల్వంచ ఎంపీపీ ఎక్స్ ఎంపీపీగా మడి సరస్వతిని వనమా గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తున్నాను. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు ఆధ్వర్యంలో మరి మన కార్యకర్తలు మరి పెద్దమ్మ గుడి సందిట్లో పూజలు నిర్వహించి, అలాగే కేక్ కటింగ్ చేయించి, మరి అందరికీ మిఠాయిలు పంచిపెట్టి వనమా గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం అందరం కలిసి. అలాగే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు సుఖ సంతోషంతో ఇలా ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటున్నాము. మళ్ళీ వనమా గారు మళ్ళీ భారీ మెజార్టీతో గెలవాలని కోరుకుంటున్నాము. ముగిస్తున్నాం.